ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీ లలితాదేవి 25 నామాలు మరియు శ్రీ లలితా సప్తనామావళి చదువుకుందాం. శ్రీ లలితాదేవి 25 నామాలు మీరు వినే ఉంటారు, కానీ శ్రీ లలితా సప్తనామావళి గురించి మీకు తెలుసా? కాబట్టి వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, నేను మీకు తెలియజేస్తాను. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహాసనేశి లలిత మహారాజ్ఞ వరానకుశ చాపిని త్రిపుర భైరవ మహాత్రిపుర సుందరి సుందరి చక్రనాథ చ సామ్రాజ్ఞి చక్రినిదిత చక్రేశ్వరి మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియ కామకోటిక చక్రవర్తిని మహావిద్య శివరాంగవల్లభ సర్వపాటల కులనాద అన్మయనాద సర్వాన్మయనవాహిని శృంగారనాయక. ఇవి శ్రీ లలితాదేవి 25 నామాలు. ఇప్పుడు శ్రీ లలితా సప్తనామావళి. కంచి మహాస్వామి వారు లలితా సప్తనామావళిలో ముఖ్యమైన 7 నామాలను ఒక భక్తుడికి అనుగ్రహించారు. అవే లలితా సప్తనామావళి ప్రాచుర్యంలోకి వచ్చాయి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ అన్నదాయై నమః. ఓం శ్రీ వసుదాయై నమః. ఓం శ్రీ సచామర రమణవాసిని సత్యదక్షిణ సేవితాయై నమః. ఓం శ్రీ కటాక్ష కింకరి భూతకమలకోటి సేవితాయై నమః. ఓం శ్రీ శివశక్తిక్య రూపిణై నమః. ఓం శ్రీ లలితాంబికాయై నమః. ఇవే శ్రీ లలిత 25 నామాలు మరియు శ్రీ లలితా సప్తనామావళి. ధన్యవాదాలు.